Hi friends, welcome back to Itsmy World. ఎలా ఉన్నారు మీరందరు? బాగున్నారా? లాస్ట్ టైం పార్ట్ 1 వీడియో పెట్టాను కదా, చికెన్ బిర్యానీ ప్లెయిను. సో ఇది పార్ట్ 2. దీని కాంబినేషన్ చికెన్ ఫ్రైతో ఎలా తిన్నాం అనేది చిన్న మినీ వ్లాగ్ అండి. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాండీలో ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు వేసుకొని ఉల్లిపాయ సన్నగా తరిగినవి, పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పసుపు వేసి కొంచెం కొత్తిమీర పుదీనాకు వేసి ఫ్రై చేసుకున్నానండి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. అది కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఫ్రై కోసం అని చెప్పేసి ఆ వాటర్తోనే కదా బిర్యానీ చేశాను. సో ఇది కూడా మిక్స్ చేసేసాను. బాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి ఇది. దీనిలో తగినంత సాల్టు, కారము కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు వేసాను. కారం అలా ఎర్రగా కనిపిస్తుంది, కొత్త కారం అండి, అందుకని చెప్పేసి అలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకున్నాను. అంటే ఒకేసారి కొత్తిమీర పుదీనాకు ఒకేసారి వేయటం కంటే ఇలాగా స్టెప్పులు స్టెప్పులుగా వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. దీన్ని బాగా ఫ్రై అయ్యే వరకు, ఇప్పుడు ఉప్పు కారం ఎందుకు వేసామంటే ముక్కకి లోపలికి బాగా పడుతుందండి పీస్కి. సో అందుకని చెప్పేసి డీప్ ఫ్రై కాకుండా ఫ్రై కావాలి అంటే కొంచెం వాటర్ వేయాలండి. కొంచెం వాటర్ వేసినప్పుడు ఈ మసాలాలంతా ఫ్లేవర్ అంతా కూడా చికెన్ పీస్కి పట్టిద్ది. సో అప్పుడు మాత్రం మాడకుండా కూడా ఉంటుంది చికెన్ ఫ్రై. ఇదంతా ఫ్రై అయ్యి వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు కూడా దగ్గరే ఉండి తిప్పుతా ఫ్రై చేసుకున్నాను. లాస్ట్కి ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. మసాలా పొడి కూడా ఉంది, చికెన్ ఫ్రై మసాలా పొడి, అది లాస్ట్లో వేద్దామని చెప్పేసి ఆగాను. ఫ్రై పీస్ బిర్యానీ లాగా చేద్దామని చెప్పేసి నా స్టైల్లో నేను ఇలా ట్రై చేశాను. ఇక వచ్చేసి నిమ్మకాయ కూడా పిండానండి, ఫ్లేవర్ బాగుంటుంది. దీనిలో ఒక నిమ్మకాయ పిండాను. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఇదంతా వేసి మొత్తం మిక్స్ చేసుకొని అంత టేస్ట్ ఒకసారి చూసుకొని అంత ఫ్లేవర్గా అనిపించినప్పుడు ఇంకా వాటర్ కూడా ఏం లేవు, ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇంకా దీనిలో మనం స్పెషల్గా యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ కూడా ఏం లేదు. మసాలా బాగా సరిపోయింది కర్రీకి, కలర్ఫుల్గా ఉంది, తింటున్నా కూడా చాలా టేస్ట్ బాగుంది. చికెన్ కూడా జ్యూసీగా అండ్ ఫ్రై అయినట్టు బాగా తెలుస్తుంది.
చికెన్ వాటర్తో చేసినటువంటి బిర్యానీ విత్ చికెన్ ఫ్రై, ఈ రెండింటి కాంబినేషను కొంచెం ఇది కూడా చేశాను కదా, రైతా కూడా కలిపి తిన్నామండి. సో ఇది వచ్చేసి కుక్ అయిన తర్వాత చికెన్ ఆ కొంచెం వాటర్ కూడా అబ్జర్వ్ అయ్యే వరకు ఉంచి ఆఫ్ చేసేసాను. తర్వాత చూడండి ఇలా సర్వ్ చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. బిర్యానీ మీద అలా చికెన్ ఫ్రై పెట్టి సర్వ్ చేస్తారు. సో నేను మొత్తం చికెన్ ఫ్రై పెట్టలేదు, జస్ట్ తినటానికి జస్ట్ ఇప్పుడు సరిపోయేంత కొంచెం చికెన్ ఫ్రై అందులో పెట్టేసి టేస్ట్గా ఉంటుందని చెప్పేసి సర్వ్ చేసాము. ఇలా తిన్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share and subscribe అండి. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేదో తెలియాలి అంటే ఒక కామెంట్ చేయండి. రైతాతో తింటే చాలా బాగుందండి బిర్యానీ. ప్లస్ చికెన్ ఫ్రై అంటే మనం చెప్పనక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతా, ఫ్రై కూడా చాలా పీస్ కూడా చాలా జ్యూసీగా ఫ్రైగా బాగుంది. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching. దానిలో నిమ్మకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా నంజుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా ఇష్టం? మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా డిఫరెంట్గా బిర్యానీస్ చేయటం? ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching. Thanks for everyone. Thank you so much. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you later.